Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఇదిగోనండి బ్రహ్మకమలాల లోపల డే బ్లూమర్ అండి, వెరైటీ చూపిస్తాను. పువ్వులు అయినాయండి. ఇదిగో డే బ్లూమర్. ఇప్పుడు ఉదయం అండి 6:30 అవుతుందండి మార్నింగ్. చూడండి, ఇదిగో డే బ్లూమర్ ఇప్పుడే విచ్చుకున్నాయండి. ఇవి డేలో 10 వరకు 11 వరకు ఉంటాయండి ఈ పువ్వులన్నీ. ఇది ఎంత చిన్న మొక్క కదా, ఈ మొక్కనేనండి ఎక్కువ పువ్వులు పూసేది. ఇదిగో ఇది ఎంత చిన్న మొక్క కానీ ఇలా ఒక్కో ఆకుకి ఇలా వస్తూనే ఉంటాయండి. ఇదిగో పువ్వు, ఇదిగో ఎంత చిన్న మొక్క. ఇదిగో ఇదిగో ఇది పెరుగు బకెట్ అండి. ఇక పెరుగు బకెట్లో నుండి ఇక ఇంత ఉందండి మొక్క. దీనికి ఇన్ని పువ్వులు పూసాయి చూడండి. ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయండి పువ్వులు. ఇదిగో బాగా దగ్గర దగ్గర అయిపోయినాయి కదా, విచ్చుకోవడానికి కూడా ప్లేస్ లేకుండా అయిపోయిందండి. ఇదిగో ఇదిగో విచ్చుకుంటుంది చూడండి. అన్నీ ఆకులు అడ్డమైనాయి కాబట్టి ఇదిగో ఇలా డే బ్లూమర్ ఇట్లా డేలో ఎంత బాగుంటుంది చూడండి. ఇదిగో సన్ రైజ్ టైం అండి ఇది, సూర్యుడు ఉదయించే టైం ఇది. ఇదిగో ఈ పువ్వులేనండి ఎక్కువగా వచ్చేవి మనకి, వందలో వస్తాయండి ఈ పువ్వులు. ఇదిగో ఇదిగో ఈ డే బ్లూమరు బ్రహ్మకమలాలకి ఇంతే సైజు ఉంటాయండి, చిన్న సైజు ఉంటాయి. ఇదిగో ఇదిగోనండి, ఇదిగో చాలా చిన్నగా ఉంటాయి సైజు, పువ్వులు మాత్రం చిన్నగా ఉంటాయి. ఇదిగోనండి, ఇది ఎంత చిన్నగా ఉంది చూడండి. ఇదిగో ఇందులో ఉన్న చిన్న కొమ్మకి ఇదిగో ఇంకా ఇదిగో మొగ్గ కూడా ఉంది చూడండి. ఇది మొగ్గ, ఇదిగో రెండు వచ్చాయి. అక్కడక్కడ పెట్టానండి చిన్న చిన్నవి, మెల్లిగా ఇప్పుడు వస్తున్నాయి అవి. అయ్యో ఇది ఇదిగో ఇదిగోనండి ఇక్కడ అన్ని చిన్న చిన్న కొమ్మలకే మంచి చక్కగా వస్తాయండి. ఇవి చాలా చిన్నగా ఉంది. ఇగో ఇవి రేపు విచ్చుకుంటుందండి ఇది ఈ పువ్వు. డే బ్లూమర్లో ఉన్నన్ని పువ్వులు ఇంకా వేరే వాటికి రావండి, అంత బాగున్నాయి చూడండి. ఇదిగో ఎంత బాగా అనిపిస్తుంది తెలుసా. మనం ఎక్కువగా మనము యూట్యూబ్లో చూస్తుంది డే బ్లూమరేనండి.
ఇదిగో చూడండి, ఈ మొక్క మంచిగా చక్కగా పెద్దగా అయిందనుకో, దానికి వందల పువ్వులు పూయించవచ్చండి. ఇప్పుడు నేను ఇవి ఈ పెద్ద బ్రహ్మకమలాల ప్లాంట్లు ఇలా పెట్టాను కదా, ఇంత సైజులో పోయినాయి అనుకో ఒక్కొక్క ప్లాంట్ బోలెడన్ని పువ్వులు అవుతాయండి. అంటే నేను ఫస్ట్ పెద్ద ఫ్లవర్యే నేను ఎక్కువ ప్రాపగేట్ చేశానండి, వీటిని ఎక్కువ చేశాను. కానీ ఇప్పుడు ఈ మధ్యనే ఇవి డే బ్లూమర్ మొక్కలను కూడా రెడీ చేస్తున్నానండి. వాటిని కూడా మనం ఎక్కువ తీసుకోవచ్చు కదండి పువ్వుల్ని. మనము పూజలకు కానీ వీటన్నిటి కానీ 108 పువ్వులు కానీ అట్లా మనం కావాలంటే ఈ పెద్ద బ్లూమర్ నుండి ఈ బ్రహ్మకమల నుండి రావడం కష్టం అండి. పెద్ద బ్రహ్మకమలాల నుండి ఎంత పెద్ద చెట్టు అయినా కానీ ఒక్కో చెట్టుకు 20-30 కంటే ఎక్కువ రావు. కానీ దీనికి 100 పూల పైన అయినా కానీ ఈ మొక్కకు వస్తాయండి. అందుకే వీటిని ఎక్కువగా చేయడానికి ప్రయత్నిస్తానండి నేను. ఇప్పుడు ఒక 10 మొక్కలు ఉన్నాయండి. ఈ 2 మొక్కల్లో మటుకు చాలా బ్రహ్మాండంగా వచ్చినాయండి పువ్వులు. ఇది రెండే రెండు మొక్కలు. ఇందులో పెద్ద సైజ్ అండి ఇది మొక్క, ఇది ఇంకా రాలేదు ఇవి. ఇదండి, ఇది పెద్ద బకెట్లో పెట్టాను. ఇది మదర్ రూట్ అండి, మదర్ ప్లాంట్. దీని నుండే నేను మిగతా మొక్కలు చేశానండి. ఇవన్నీ మదర్ ప్లాంట్ నుండి తీసుకున్నవి ఇవి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.